Welcome to time9 TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. vijaykanth గారు ఈయన తమిళంలో ఒక టాప్ హీరోగా ఆయన అనేకమైనటువంటి విజయవంతమైనటువంటి చిత్రాల్లో కూడా నటించారు. ఆయన ఈరోజు మన మధ్య లేరు అనడం కూడా ఎంతోమంది సినీ రాజకీయ ప్రముఖులు, అభిమానులు కూడా కొంత తీరని దుఃఖాన్ని కలిగించాయని చెప్పుకోవచ్చు. అయితే vijaykanth గారి జీవితంలో ఇప్పటి వరకు కూడా చాలామందికి తెలియని కొన్ని విషయాలు అయితే ఉన్నాయి. అవి ఏంటి, అసలు ఏంటి ఆయన పూర్తి బ్యాక్గ్రౌండ్ అనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆయనకి కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఒక చిన్న లింక్ కూడా ఉంది, అది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తిగా చూడండి, మీకు మొత్తం వీడియోలో మీకు అర్థమవుతుంది. అయితే నటుడుగా ఆయన vijaykanth మన సినీ పరిశ్రమలో రాకముందు కూడా ఆయన డిస్ట్రిబ్యూటర్గా వ్యవహరించేవాళ్ళు. తమిళంలో విడుదలైన పలు చిత్రాల్లో ఆ చిత్రాలకు ఆయన డిస్ట్రిబ్యూటర్గా కూడా చేశారు. ఆ సమయంలో ఆయన సినిమాల్లో కూడా అడుగు పెట్టాలనిపించింది. ఆయన నటించినటువంటి తొలి సినిమా ఎనుక్కుం ఇలమై. ఇది 1979లో. ఇందులో ఆయన విలన్గా కూడా కనిపించారు. 3 దశాబ్దాలకు పైగా సినీ కెరియర్లో ఆయన దాదాపు 158 చిత్రాల్లో ఆయన నటించారు. హీరోగా, విలన్గా, సహాయ నటుడుగా, అతిథి పాత్రలో కూడా కనిపించారు. నటుడుగా కొనసాగించినంత కాలం కేవలం హాలీవుడ్ చిత్రాల్లో మాత్రమే ఆయన నటించారు. అలా ఆయన నటించినటువంటి పలు చిత్రాలు తెలుగులో కూడా ఆయన నటించారు. అలాగే హిందీలో కూడా, అంటే తెలుగులో నటించలేదు, తెలుగు హిందీలో కూడా డబ్ అయ్యాయి. అయితే ఆవేశపూరితమైనటువంటి లేదా పోలీస్ పాత్రలకు హాలీవుడ్లో ఆయన కేర్ ఆఫ్ అడ్రస్గా కూడా నిలిచారు అనడంలో మనకు ఎటువంటి సందేహం లేదు. ఆయన నటనకు ప్రతి ఒక్కరు కూడా ఫిదా అయిపోయేవాళ్ళు. అప్పట్లో తమిళ సినీ ప్రముఖులంతా కూడా పురుట్టి కలైగ్నర్ అంటే విప్లవకారుడు అనేసి కూడా ఈయన పిలుస్తూ ఉంటారు. అది ప్రేమగా కూడా పిలుస్తూ ఉంటారు. అటువంటి గొప్ప నటుడు తన నటనతో ఎంతోమంది అభిమానులను కూడా వాళ్ళ గుండెల్లో కూడా ఆయన నిలిచిపోయారని చెప్పుకోవాలి. ఇక vijaykanth గారి గొప్ప మనసు కూడా ఉంది. దానికి ఉదాహరణగా మనం చూసినట్లయితే ఆయన వైవిధ్యమైనటువంటి పాత్రలో పోషించడానికి vijaykanth గారు ఎప్పుడు కూడా కొంత ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. అంటే ఎప్పుడు చేసేటువంటి సినిమాలు ఎప్పుడు అదే తరహా కథలు అంటే ఆయనకి నచ్చదనమాట. అంటే డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్లో ఆయన యాక్ట్ చేయడం, అంటే ఆ క్యారెక్టర్కి ఆయన పూర్తి న్యాయాన్ని కూడా చేకూరుస్తూ ఉంటాడు. వరుసగా సినిమాలు నటిస్తూ ఒకానొక సమయంలో ఆయన కోలీవుడ్ అగ్ర నటుల్లో కూడా వాళ్ళందరికీ కూడా ఆయన గట్టి పోటీ ఇచ్చారు. అంటే అప్పట్లో చాలామంది టాప్ హీరోలుగా కొనసాగేటటువంటి సమయంలో కూడా ఈయన కూడా వాళ్ళకు కూడా వాళ్ళకు తగ్గట్టుగా కూడా టాప్ హీరోలకు పోటీగా వాళ్ళని కూడా వాళ్ళ సినిమాలు ఆ రేంజ్లో కూడా ఈయన కూడా అంటే ఈయన కూడా ఒక రకంగా చెప్పాలంటే టాప్ హీరోనే. అలా కోలీవుడ్లో అగ్ర నటులతో వాళ్ళకు పోటీని ఇస్తూ వాళ్ళ సినిమాలకు ఏ విధంగా ఈయన సినిమాలు కూడా తగ్గిపోకుండా కూడా ఆయన నటించడం, ఆ సినీ పరిశ్రమల్లో కూడా ఎప్పుడు కూడా బాగుండాలని కూడా ఆయన కోరుకునేవారు. నిర్మాతగా బాగుండాలి అంటే నిర్మాతలందరూ కూడా బాగుండాలి. ఆయన అనేక మంచి అంటే ప్రతి సినిమా కూడా ఆయన ఏంటంటే సినిమా చేసినప్పుడు ఆ ప్రొడ్యూసర్ కూడా లాభాలు రావాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటారు. కొంతమంది మాత్రం ఉంటారు, నేను సినిమా చేశాను నాకు డబ్బులు వచ్చేసాయి అనే విధంగా ఉంటారు. కానీ మనకి ఇచ్చినటువంటి డబ్బులకు మనం నటన పరంగా న్యాయం చేయొచ్చు, కానీ ఆర్థికంగా ఆ సినిమా ఏదైనా కొంత ఇబ్బందులు ఆ నిర్మాత పడినప్పుడు కూడా వాళ్ళు కూడా బాగుండాలని ఒక మంచి మనస్తత్వం కూడా చాలా కొంతమందిలో ఉంటుంది. అయితే నిర్మాతలు కూడా బాగుండాలని నమ్మే మనస్తత్వం ఆయనది. అందుకు అనుగుణంగానే పారితోషికం విషయంలో కూడా ఎప్పుడు కూడా నిర్మాతలకు ఎప్పుడు కూడా అండగా నిలిచేవారు. సినిమాలు విడుదలైనా అది విజయం అందుకున్న తర్వాతే పారితోషికం తీసుకున్న సందర్భాలు కూడా అనేకం ఉన్నాయి. దగ్గర దగ్గర 180, 158 సినిమాలు ఆయన నటిస్తే అందులో చాలా సినిమాలు దగ్గర దగ్గర 50 పైగా సినిమాల్లో కూడా ఆయన పారితోషికం ఆ సినిమా విడుదలైన తర్వాత అప్పుడు ఆ సక్సెస్ సాధించిన సందర్భాల్లో కూడా ఆయన రెమ్యునరేషన్ తీసుకున్నటువంటి సందర్భాలు కోకొల్లలుగా ఉన్నాయి. ఆయన నటించిన ఏదైనా సినిమా అది ఫ్లాప్ అయితే ఆ నిర్మాతలకు అండగా ఉండడం, ఆ వారి కోసం ఆ రెమ్యునరేషన్ కూడా వదులుకునేవారు. ఇది మన తెలుగు సినిమా పరిశ్రమలో మనం చూసినట్లయితే కృష్ణ గారు ఈ విధంగా అటువంటి గొప్ప మనసు ఉన్నటువంటి సూపర్ స్టార్ కృష్ణ గారు ఆయనకు మాత్రమే ఉండేది. ఎంతోమంది నిర్మాతలకి ఆయన ఆ రెమ్యునరేషన్ పరంగా కూడా ఎప్పుడు కూడా దాన్ని లెక్క పెట్టేవారు కాదు. కానీ అటువంటి గొప్ప మనస్తత్వం ప్రతి ఇండస్ట్రీలో ఒకరు ఉంటారని చెప్పుకోవాలి కదా. మన తెలుగులో కృష్ణ గారు అయితే ఇక్కడ తమిళంలో vijaykanth గారని చెప్పుకోవాలి. డబ్బులు తీసుకోకుండా పలు చిత్రాల్లో కూడా కొన్ని క్యారెక్టర్స్ అంటే గెస్ట్ రోల్స్ చేస్తూ ఉంటారు. అటువంటి గెస్ట్ రోల్స్లో కూడా ఆయన చాలా సినిమాల్లో కూడా నటించారు. విజయ్ గారు తొలి విజయం అందుకున్నటువంటి సినిమా ఏదైనా ఉందంటే సింధూర పాండే. ఇది vijaykanth గారు ఈ సినిమాలో కీలకమైనటువంటి పాత్రలో కూడా పోషిస్తారు. ఈ చిత్రానికి ఆయన రెమ్యునరేషన్ కూడా తీసుకోలేదు. ఇది నిజంగా అప్పట్లో ఒక సూపర్ డూపర్ హిట్. మన తెలుగులో కూడా ఆ సినిమా ఉంటుంది సింధూర పువ్వు అనేసి. అంటే అంత ఘన విజయాన్ని కూడా ఈ సినిమా అందించింది. అంత ఘన విజయం సాధించినటువంటి సినిమాకు కూడా ఆయన రెమ్యునరేషన్ తీసుకోలేదు. జనరల్గా ఆయన చాలా సినిమాలు ఏంటంటే సినిమా ఫస్ట్ రెమ్యునరేషన్ తీసుకోకుండా చేసి ఆ తర్వాత హిట్ అయితే మాత్రమే రెమ్యునరేషన్ తీసుకున్నారు. అలాంటి వ్యక్తి ఈ సినిమా హిట్ అయినా కానీ అది మామూలు హిట్ కాదు. అందులో సింధూర పువ్వ సినిమాలో మీరు చూసినట్లయితే అది మామూలు హిట్ కాదు. పాటలు కానీ సినిమా పరంగా అందులో గెస్ట్ రోల్ చేసినారు, అది సూపర్ డూపర్ హిట్ అయింది ఆ సినిమా. కాకపోతే ఆ సినిమాకి పారితోషికం కూడా తీసుకోలేదు. అట్లా చాలా సినిమాలు గెస్ట్ రోల్గా చేసినటువంటి సినిమాల్లో ఆయన పారితోషికం తీసుకోకుండా చేశారు. మనం రీసెంట్గా మన అల్లు అర్జున్ గారు మన గుణశేఖర్ దర్శకత్వంలో వచ్చినటువంటి రుద్రమదేవి సినిమాలో కూడా మన అల్లు అర్జున్ గారు కూడా గెస్ట్ రోల్కి డబ్బులు తీసుకోలేదని ఒక సమాచారం చాలా మంది చెప్తూ ఉంటారు సినిమా ప్రముఖులు. ఈ విధంగా చాలా కొంతమంది మాత్రమే ఉంటారు. ఇట్లా చిన్నప్పటి నుండి కూడా ఆయన నటనకు ఎప్పుడు కూడా చేయూతను అందించడంలో నటీనటులకు కూడా చిన్నప్పటి నుండి కూడా ఆయన ఆ ఇంట్రెస్ట్, అంటే కొంత చిన్నపిల్లలు యాక్ట్ చేయడానికి వస్తారు, లేదా కొత్తగా నటన పట్ల ఇంట్రెస్ట్తో ఇండస్ట్రీకి వస్తూ ఉంటారు, వాళ్ళందరూ కూడా కొంత అండగా ఉండేవాళ్ళు ఎప్పుడు కూడా vijaykanth గారు. అంటే ఈ విషయాలన్నీ చెప్పినప్పుడు ఈయన ఎప్పుడు బతుకున్నప్పుడు ఎందుకు చెప్పలేదని చాలామంది అనిపిస్తూ ఉంటుంది. కానీ ఎప్పుడైనా ఒక మనిషి గొప్పతనం చనిపోయినప్పుడు ఏదో మనం ఏదో ఫేవర్గా చేస్తున్నట్టు కాదు, వాస్తవం ఇక్కడ మనం ప్రజలకు తెలిసే విధంగా కూడా మనం చెప్తున్నాం. అంతేగాని ఆయనకి ఏదో ఇప్పుడు ఆయన సొంత డబ్బా కొట్టినంత మాత్రం ఉపయోగం లేదు కదా, ఆయన స్వర్గస్థులై ఉన్నారు కాబట్టి. అయితే vijaykanth గారు ఎప్పుడు కూడా ముందుండేవాళ్ళు, ఎంకరేజ్ చేసేవాళ్ళు కొత్త నటులను కూడా. ఇక హాస్య నటుడు అనేటువంటి వడివేలుకు కెరీర్ పరంగా vijaykanth గారు ఎంత సాయం చేశారో చెప్పనవసరం లేదు. నిజంగా ఆ రోజుల్లో వడివేలు గారు ఇప్పుడు మనకు తెలుగులో బ్రహ్మానందం గారు ఎలా అయితే పాపులర్ అయ్యారో తమిళంలో వడివేలు గారు అంత పాపులర్ అవడానికి మొదటి రోజుల్లో, అంటే వడివేలు గారు మొదటి రోజుల్లో సినిమా పరంగా వచ్చినప్పుడు ఆయనకు అంత కెరీర్ పరంగా ఎంతో సాయం చేశారు. ఆయన అనేక సినిమాలకి వేరే వాళ్ళకు కూడా వడివేలు పెట్టుకొని బాగా చేస్తాడు ఇట్లా రికమెండ్ చేసేవాళ్ళు అనమాట. అంటే ఒక కళాకారుల్లో తన యొక్క టాలెంట్ కనుక ఉన్నట్లయితే అలాంటి వాళ్ళని ఎక్కువగా ప్రోత్సహించేవారు. టాలెంట్ లేకపోతే ఎవరు ప్రోత్సహించరు. టాలెంట్ ఉన్నా కానీ ప్రోత్సహించిన వారు చాలామంది ఉన్నారు. కానీ ఇక్కడ vijaykanth గారు అట్లా వడివేలుని కెరీర్ పరంగా ఎంత సాయం చేశారనేది కూడా అది వడివేలు గారు చెప్తేనే బాగుంటుంది, మనం చెప్పేది కాదు. ఆయన హీరోగా నటించినటువంటి చిన్న గౌండర్లో వడివేలు సహాయ నటుడుగా పాత్ర ఇచ్చేశారు. చిన్న గౌండర్లో vijaykanth సహాయ నటుడుగా వడివేలును అంతటా గుర్తింపు కూడా లభించింది ఆ సినిమాలో ఆయనకి. ఈ సినిమా తర్వాత తాను హీరోగా నటించినటువంటి అనేక చిత్రాల్లో వడివేలు గారికి కీలకమైనటువంటి పాత్రలు ఇప్పించారు ఆయన. పలు ఇండస్ట్రీలకు కూడా చెందినటువంటి నటీనటులతో ఆయనకు మంచి సంబంధాలు ఉన్నాయి. అంటే ఒకసారి ఒక ఇండస్ట్రీలో ఒక హీరోగా మంచి సక్సెస్ వెళ్తున్నప్పుడు ఆటోమేటిక్గా తెలుగులో కావచ్చు, తమిళ్లో కావచ్చు, హిందీలో కావచ్చు, ఇట్లా పరిచయాలు అయితే ఏర్పడుతూ ఉంటాయి. అది ఏదో ఒక రకంగా ఈ సినిమా నాకు డబ్ చేసినప్పుడు లేదా ఈ రకంగా ఆ నటీనటులు ఇక్కడ ఈ ప్రాంతానికి వచ్చి షూట్ చేసుకున్నప్పుడు, షూటింగ్ జరుగుతున్నప్పుడు ఆటోమేటిక్గా ఆ పరిచయాలు అయితే ఏర్పడుతూ ఉంటాయి. సినిమా వాళ్ళంతా ఒకే కులం అంటూ ఉంటారు కదా, ఆ విధంగా ఆయనకు మంచి సంబంధాలు, స్నేహ సంబంధాలు అన్నీ సినీ పరిశ్రమలతో ఉన్నాయి కాబట్టి అక్కడ కూడా వడివేలు గారికి తన యొక్క టాలెంట్ను కూడా బాగా నటిస్తాడు, మంచి నటుడు ఇతను అనేసి అలా సజెస్ట్ చేసి అక్కడ కూడా ఆయనకి వేషాలు ఇప్పించారు. అలాగే శరత్ కుమార్ కావచ్చు, విజయ్ తండ్రి అయినటువంటి చంద్రశేఖర్, ఆయనకు కూడా మంచి వీళ్ళు మంచి మిత్రులు అనమాట. ఇక నడిగర్ కోసం అంటే ఇక్కడ సౌత్ ఇండియా ఆర్టిస్ట్ అసోసియేషన్కి సంబంధించి నడిగర్ సంఘం అనేసి కూడా ఒకటి అభివృద్ధి కోసం vijayakanth గారు ఎంతో కృషి చేశారు. ఇప్పుడు ఆ నడిగర్ సంఘం అప్పుల భారంలో ఎదుర్కొంటున్నటువంటి సమయం, ఎదుర్కొంటున్న వేళ దాని అధ్యక్ష బాధ్యతలు, ఆ అధ్యక్ష బాధ్యతలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆయన స్వీకరించారు. ఆ సంఘం పూర్వ వైభవాన్ని కూడా తీసుకొచ్చేందుకు ఎన్నో కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు. సింగపూర్లో కావచ్చు, మలేషియాలో కావచ్చు, ఇలాంటి దేశాల్లో ఈ సెలబ్రిటీల చేత ఈవెంట్స్ నిర్వహించి నటీనటులకు కూడా ఒకే తాటి మీద తీసుకెళ్లే విధంగా కూడా ఆయన కొన్ని కార్యక్రమాలు చేయడం, ఈ విధంగా వచ్చినటువంటి డబ్బులతో నడిగర్ సంఘంలో ఉన్నటువంటి సభ్యుల సంక్షేమం కోసం ఇక్కడ మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో కూడా మా అసోసియేషన్ ఏ విధంగా అయితే ఉందో సేమ్ అక్కడ కూడా నడిగర్ సంఘం ఇప్పుడు దాంట్లో రీసెంట్గా మనం ఏపీ మంత్రి రోజా గారి భర్త కూడా దాంట్లో ఒక సభ్యుడిగా ఉన్నారు. దానికి సంబంధించి కూడా కొన్ని రోజుల క్రితం కొన్ని కాంట్రవర్సీలు కూడా అయితే వచ్చాయి. అలా ఆ నడిగిరి సంఘాన్ని కూడా మంచి అంటే నటీనటుల కోసం అది ఎంతగానో ఉపయోగకరంగా ఉండే విధంగా కూడా ఆయన సేవలు చేశారు. ఇంకా ఈయన వివాహం గురించి మనం చూసినట్లయితే ఈయన వివాహానికి సంబంధించి ఈయన vijayakanth గారి సతీమణి పేరు ప్రేమలత. వీరిద్దరు కూడా పెద్దలు కుదుర్చుకున్నటువంటి వివాహం చేసుకున్నారు. తాము పెళ్లి గురించి గతంలో ప్రేమలతతో ఒక ఇంటర్వ్యూ కూడా మాట్లాడారు. పెళ్లిళ్ళు స్వర్గంలో నిర్ణయించబడతాయనేసి అనడానికి మా జంటే సరైన ఉదాహరణ అనేసి కూడా ఆయన చెప్పుకొచ్చారు. వివాహం తర్వాత ఆయన మాట నిజమేనని భావన కూడా కలుగుతుంది. ఎందుకంటే వాళ్ళది మదురైకు చెందినటువంటి కుటుంబం, మేము వేలూరులో ఉండేవాళ్ళం. ఇరు కుటుంబాల మధ్య ఒక మంచి ఎలాంటి పరిచయం కూడా లేదు. మాది పూర్తిగా పెద్దలు కుదిర్చినటువంటి పెళ్లి. vijayakanth గారు సినిమాల్లో రాణిస్తున్న రోజుల్లో ఆయనతో పెళ్లి జరిగింది అనేసి కూడా ఆమె చెప్పుకొచ్చింది. పెళ్లి చూపుల సమయంలో కూడా ఆయన హీరో అనేటువంటి ఒక ఆర్భాటం లేకుండా ఒక సాధారణమైనటువంటి వ్యక్తిలాగా, అంటే మనం చూస్తున్నాం ఈ మధ్య రీసెంట్గా బిగ్ బాస్లో కూడా ఒక సెలబ్రిటీగా ఉన్నటువంటి మన అమర్దీప్, అతను తను ఏదో పెద్ద సెలబ్రిటీ, తానే అసలు A1 అంటే తనకు మించిన నటుడు లేడు అనేటువంటి విధంగా కూడా తను బిహేవ్ చేశాడు. ఇంకా ఇప్పుడిప్పుడే అవకాశాలు వస్తూ పైకెళ్తున్న వ్యక్తి. కానీ అప్పటికే ఆయన పెళ్లి చేసుకునే వయసులోనే ఆయన హీరోగా మంచి గుర్తింపు ఉంది. కానీ ఆయన రావాలంటే ఆ హీరో ఆర్భాటంతోనే రావచ్చు పెళ్లి చూపులు కూడా. కానీ అటువంటి ఆర్భాటాలు ఏమి లేకుండా ఒక సాధారణమైనటువంటి వ్యక్తిగా ఆయన వాళ్ళ ఇంటికి వచ్చారనేసి కూడా ఆయన ప్రవర్తన మా నాన్న ఎంతో అభినందించారు. నన్ను ఆయనకిచ్చి పెళ్లి చేయడానికి నిర్ణయించుకున్నారు. అలా వీళ్ళు 1990 జనవరి 31వ తేదీన vijayanth గారు జయలలిత గారి ప్రేమలత గారి వివాహం జరిగింది. అలాగా నిజంగా ఇది vijayanth గారు తన సినిమా జీవితంలో తమిళ సినిమాలు మాత్రమే నటించి ఆ తర్వాత రాజకీయంలో కూడా వచ్చారు. తమిళ రాజకీయ నాయకుల్లో కూడా vijayanth కూడా ఆయన కూడా ఒకరు అయినప్పుడు కూడా తన సినిమాలు కొన్ని తెలుగు కావచ్చు, హిందీలో కావచ్చు, అనేక భాషల్లో కూడా కొన్ని భాషల్లో కూడా డబ్ అయ్యాయి. అతను తన చిత్రాలను ఈ ఎక్కువగా కొన్ని చిత్రాలు ఏంటంటే ద్విపాత్రాభినయం అంటే డ్యూయల్ రోల్స్ కూడా నటించారు, పోషించిన మంచి గుర్తింపు కూడా తెచ్చుకున్నారు. అతను పోలీస్ అధికారిగా దగ్గర దగ్గర 20కి పైగా చిత్రాల్లో ఆయన నటించారు. తమిళ సినిమాల్లో చాలాసార్లు సినిమాల్లో ఎక్కువగా ఆయన ఒక పోలీస్ ఆఫీసర్ను అంటే కాకి ధరించారు. ఇది కూడా ఆయన ఒక రికార్డుగా ఆయనకి మాత్రమే ఉంది. అంటే అన్ని ఎక్కువ సినిమాల్లో ఒక పోలీస్ ఆఫీసర్గా ఆయన నటించడం అంటే అది మామూలు విషయం కాదు. అతని మొదటి చిత్రం ఇరుక్కం ఇలామై అంటే ఇది 1979లో కూడా ఈ సినిమా అతను విరోధినిగా నటించాడు. అతని తర్వాత చిత్రం ఆగల్ విలక్కు, ఇది 1979లో వచ్చింది. నిరుట్టం 1980లో, ఆ తర్వాత సమంతిప్పు 1980లో వచ్చింది. బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాలు మామూలు విజయం కాదు. ఆ రోజుల్లో ఏంటంటే జనరల్గా 100 రోజులు తక్కువగా ఏ సినిమాలు ఆడేవి కావు, మంచి సినిమాలన్నీ కూడా. కొన్ని అయితే సంవత్సరాల కొద్దీ ఆడుతూనే ఉండేవి. అలా ఈ సినిమాలు ఇప్పుడు మనం చెప్పుకున్న సినిమాలు అయితే బాక్స్ ఆఫీస్ దగ్గర అసలు అపజయాన్ని పొందాయి. కానీ కొన్ని సినిమాలు ఇప్పుడు చెప్పిన సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర అపజయాలు పొందాయి. ఆ తర్వాత ఎస్ చంద్రశేఖర్ గారి దర్శకత్వం వహించినటువంటి దురుతు ఇడిముక్కం ఇలాగా 1980లో, సత్తం ఒరు ఇరత్తై 1981లో విజయం కూడా సాధించాయి. ఆ తర్వాత 100కు పైగా చిత్రాల్లో ఆయన కెప్టెన్ ప్రభాకర్గా ఆ సినిమా గురించి చెప్పాలంటే నిజంగా ఈ ఎపిసోడ్ ఒక గంట పోవాల్సిందే. ఎందుకంటే 1991లో ఆ చిత్రం తర్వాత ఆయన కెప్టెన్ అనే మారు పేరు కూడా వచ్చేసింది. ఆ సినిమాతో తన కెప్టెన్ ప్రభాకర్ అనే సినిమాతో ఆయన కెప్టెన్ vijayanth అనే రీతిలో కూడా వచ్చేసారు. ఆ తర్వాత 40 ఏండ్ల సినిమాల్లో జీవితంలో ఆయన సినిమా జీవితంలో నటించారు.
ఇలా vijaykanth గారు నటించిన చిత్రాలు చాలా వరకు కూడా తెలుగులోకి అనువాదమైనాయి. అవి ఇక్కడ కూడా మంచి విజయాన్ని కూడా సొంతం చేసుకున్నాయి. జనరల్గా ఏంటంటే మనం తెలుగుకి తమిళకి కొంత ఆడియన్స్ పరంగా చూసినట్లయితే కొంత వ్యతిరేక భావం ఉంటుంది. అక్కడ తమిళలో ఏంటంటే కొంత మాస్గా ఉంటారు. వాళ్ళు ఎలా ఉన్నా సరే ఆ క్యారెక్టరు ఆ పర్సన్ ఎలా ఉన్నా సరే యాక్సెప్ట్ చేస్తారు. కానీ మన తెలుగు వాళ్ళు ఏంటంటే హీరో అంటే అందంగానే ఉండాలి, బాగా బ్రైట్గా ఉండాలనుకుంటారు. కానీ అక్కడ ఏ విధంగా ఉన్నా సరే ఆ క్యారెక్టరు అతని నటన పరంగానే చూసి అక్కడ ప్రేక్షకులు కూడా ఆదరిస్తారు. ఇలా కెప్టెన్ ప్రభాకర్గా, సిటీ పోలీస్ వంటి చిత్రాలు ముఖ్యమైనవి జీవితంలో మంచి విజయాల్ని సొంతం కూడా చేసుకున్నాయి. 2005 సెప్టెంబర్ 14వ తేదీన కూడా vijaykanth గారు దేశీయ ముర్కోక్కు ద్రావిడ అంటే కలగం అంటే డిఎండికే అనే ఒక పార్టీని కూడా స్థాపించారు. దీన్ని తెలుగు అర్థం ఏంటంటే ద్రావిడ జాతీయాభివృద్ధి సమైక్య అనే పార్టీని కూడా 2006లో అసెంబ్లీ ఎన్నికల్లో కూడా అన్ని స్థానాల్లో పోటీ చేశారు. అతను పోటీ చేసినటువంటి ఒక సీటు మాత్రమే గెలుచుకున్నాడు. అతని నేతృత్వంలో డిఎండికే 2006లో తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో 10% మంది, లోక్సభ ఎన్నికల్లో 10.1% ఓటర్లను సాధించుకున్నాడు. ఇలా అతను 2016 ఎన్నికల్లో కూడా పోటీ చేసి ఓడిపోయి డిపాజిట్లు కూడా కోల్పోయాడు. అంటే 2 సార్లు శాసనసభ్యుడిగా ఎన్నికైన అతను తమిళనాడులో విలుపురం జిల్లాకు చెందినటువంటి విలుద్దురటై నియోజకవర్గంలో అక్కడి నుంచి కూడా ఆయన పోటీ చేశారు. అతను 34,447 ఓట్లను పొందాడు. ఆ స్థానానికి ఏఐఏ డిఎంకే అభ్యర్థి అయినటువంటి ఆర్ కుమారగురు ఈయన 81,973 ఓట్లు సాధించి ఆయన గెలుపొందారు విజయ్ గారి పైన. vijaykanth అసలు పేరు విజయరాజ్ అలగర స్వామి నాయుడు. ఇతను మదురైలోని కేఎస్ అలగర స్వామి, ఆండాళ్ళు అజగర స్వామి దంపతులకు ఆగస్టు 25, 1952లో కూడా ఆయన జన్మించారు. అతను 1990లో జనవరి 31 తేదీన ప్రేమలతతో వివాహం కూడా జరిగింది. వారిద్దరికీ ఇద్దరు కుమారులు ఉన్నారు. వారు విజయ ప్రభాకర్, షణ్ముఖ పాండ్యన్. వీరిద్దరు కూడా ఆయనకి ఇద్దరు కుమారులు. 2014లో సగప్తాహం సినిమా ద్వారా అరంగేట్రం కూడా చేశారు.
అనారోగ్య కారణాలతో చికిత్స పొందుతూ విజయకాంత్ గారు ఆయన 71 ఏళ్ల వయసులో ఉన్నారు. ఆయన చెన్నైలోని మియోట్ ఆసుపత్రిలో ఈ డిసెంబర్ 28వ తేదీన తుది శ్వాసను కూడా విడిచారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కూడా మా time9 TV కూడా కోరుకుంటుంది. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకునే ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఆయన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోలు, అంటే ఇలా ఎక్స్పైర్ అయిపోయిన వీడియోలు అని కాదు, అనేక సామాజిక అంశాలు, రాజకీయ, రకరకాల సినిమా, ఎంటర్టైన్మెంట్, అన్ని రకాలైనటువంటి వార్తలను, సమాచారాన్ని మీ ముందుకు తీసుకొస్తుంది. కాబట్టి ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసి ఆయన ఆత్మకు శాంతి చేకూరాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి.